ఆరు లక్షలు సరిపోతుంది. దగ్గర ఏరియాలో ఎంత? Four lakhs four lakhs
జగ్గయ్యపేట పురపాలక సంఘంలో యుఐడిఎఫ్ అండ్ అమృత కింద మొత్తం ఎనభై నాలుగు కోట్ల రూపాయలు మరి టెండర్స్ ఖాయమైపోయినాయి. మెగా ఇండస్ట్రీస్, మెగా వాళ్ళు పూర్తిగా వర్క్ చేయబోతున్నారు. కా- జగ్గయ్యపేట టౌన్ మొత్తం మీద కూడా కొత్తగా ఓహెచ్ఎస్ఆర్ నాలుగు ట్యాంకులు ఏర్పాటు చేస్తున్నారు. టోటల్గా మన ఎండ్ ఏరియా, అటు శాంతినగర్ కావచ్చు, ధనంబూడి కావచ్చు, ఆర్టీసీ కాలనీ, అన్ని ఏరియాలో కూడా ఎక్కడో వాటర్ ఇబ్బంది లేకుండా మరి టోటల్గా చేసి extra twelve K L, fifteen K L అంత ఉన్నదాన్ని డబల్ కెపాసిటీ చేయబోతున్నారు. ఇప్పటిదాకా సిక్స్ ఎంఎల్డి డ్రా మాత్రం వాటర్ డ్రా చేస్తున్నాం. భవిష్యత్తులో ట్వెల్వ్ ఎంఎల్డి డ్రా చేయడం వల్ల కోటి ఇరవై లక్షల లీటర్లు ప్రతిరోజు ఇవ్వడానికి అవకాశం ఉంది. దీన్ని మళ్ళీ వన్ ఇయర్ లోపల మ్యాక్సిమంగా జాన్యువరిలో శంకుస్థాపన చేస్తాం. ఆ రోజు మరి పార్లమెంట్ సభ్యులు వస్తారు, కేసీ శివనాథ్ చింది గారు వస్తారు. అదేవిధంగా పురపాలక సంఘ మంత్రులు కూడా ఇన్వైట్ చేస్తాం. మరి తప్పకుండా శంకుస్థాపన చేసిన one year, one and half ఇయర్లు పూర్తిగా సఫిషియెంట్గా జగ్గయ్యపేట మున్సిపల్ ఏరియాలో అన్ని వార్డ్స్, చివరి ఎండ్ ఏరియాలకు కూడా పూర్తిగా సఫిషియెంట్ వాటర్కి ప్యారాబ్యాక్స్ చేయబోతాం. ప్రత్యేకంగా ఈ కూటమి ప్రభుత్వం నాయకు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పురపాలక శాఖ మంత్రులు నారాయణ గారికి, డిప్యూటీ సీఎం పవన్ గారికి, యువ నాయకుడు లోకేష్ గారికి ధన్యవాదాలు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం డ్రింకింగ్ వాటర్ పూర్తిగా పురపాలక సంఘం కావచ్చు, గ్రామాల్లో జలజీవన మిషన్ ద్వారా పూర్తిగా డ్రింకింగ్ వాటర్ ఇవ్వబోతా ఉంది. ప్రత్యేక ప్రభుత్వానికి ధన్యవాదాలు.